హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఏం చేస్తున్నారండి? మా ఊర్లో అయితే వర్షం పడుతుంది అనమాట. జస్ట్ కొంచెం హెల్త్ కూడా బాగోలేదు. నేనైతే మీషోలో ఒక చీర తీసుకొని చూపించాను కదా ఫ్రెండ్స్, అదైతే బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇది స్టిచ్ చేసుకున్నాక 2-3 వారాలు అయిపోతుంది, కానీ ఇప్పుడు ఇంకా హుక్స్లు అయితే పెట్టుకోలేదు. వేరే వాళ్ళది అయితే టైంకి కుట్టించేస్తాను, నాది కాబట్టి నెగ్లెక్ట్ చేస్తున్నాను అనమాట. ఏదైనా మంచి డిజైన్ పెడదాం అనుకున్నాను, కానీ ఇంకెందుకు, నాకు తెలిసి నాకు సింపుల్గా ఉంటేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. హ్యాండ్స్ అయితే కొంచెం లాంగ్ హ్యాండ్స్ పెట్టాను, హుక్స్లో వేయాలన్నమాట. ఇప్పుడు రెండు చీరలు కటింగ్ చేశాను, కానీ ఒకటే స్టిచ్ చేసుకున్నాను అనమాట. హుక్స్లో అయితే వేస్తున్నాను. ఏం లేదండి, జస్ట్ వీడియో అలా చేస్తున్నాను అనమాట. మీతో ఒక విషయం చెప్దామనేసి. లాస్ట్కి నెక్స్ట్ మంత్ స్కూల్ జాయిన్ చేయాలి, జూన్లో స్టార్ట్ అవుతుంది అన్నారు స్కూల్స్. ఇంకా ఈ సంవత్సరంతో అంగన్వాడికి కూడా అంతే అయిపోద్ది అనుకుంటున్నాను. 5 ఇయర్స్ వచ్చేసి 5 సంవత్సరాలు వచ్చేస్తుంది అనమాట. అలానే స్కూల్ జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రస్తుతానికి అయితే 2-3 బాధ్యతలు నా మీద ఉన్నాయి. అంటే మీ ఆయన చూసుకోరా అని అడుగుతారేమో, అలా అని కాదు, కానీ అది నేనే తీసుకున్నాను నా బాధ్యతలు అయితే. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ మనీతో చెప్పాను కదండి, మేము టిఫిన్ షాప్ పెడదాం అనుకుంటున్నాము అనేసి. ఆ టిఫిన్ షాప్ మొత్తం కూడా నా డబ్బులతోనే చేయాలని నా కోరిక అనమాట. బట్టలు లేకుండా రాకు గోవే నొక్కుగా వెళ్ళిపో.
నొక్కుతా.
బనీ నిందా వేసుకో, బనీ అయితే అది చార్జర్ కదిపిస్తాం.
వద్దు.
ఫస్ట్ టిఫిన్ షాప్ అయితే మొత్తంగా నా మనీతోనే కట్టించాలి, ఆ పెట్టాలి అని నా కోరిక. కానీ అంత అమౌంట్ అయితే రావట్లేదు ప్రస్తుతానికి అయితే. ఎందుకంటే వ్యూస్ వెళ్తేనే కదా మనకు మనీ అనేది వస్తుంది. మన చిన్న చిన్న ఛానల్స్కి వ్యూస్ అంత ఎక్కువగా రావాలంటే కష్టమే కొంచెం. ఏదైనా వీడియోస్ వైరల్ అవుతేనే ఛానల్ అనేది ముందుకు వెళ్ళగలదు అనమాట. మన చిన్న చిన్న ఛానల్స్కి అయితే కొంచెం, అందుకే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా లాస్ట్ స్కూల్ విషయానికి వస్తే స్కూల్కి కూడా నేనే జాయిన్ చేయాలి. ఎందుకంటే మా ఆయనకి చెప్తుంటే ప్రైవేట్ స్కూల్లో వేద్దాం, ప్రైవేట్ అంటే అందాక ఇప్పుడు స్టార్టింగ్లో కొంచెం ఎడ్యుకేషన్ బాగుంటే తర్వాత అదే కంటిన్యూ అవుతుంది కదా. అది కూడా ప్లస్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ ప్రజెంట్ అయితే బాగానే ఉన్నాయి, అది బాగాలేదని కాదు, కానీ పిల్లల్లో మాట తీరు అది కొంచెం మంచిగా ఉండాలనేసి అంటే మంచి స్కూల్లో వేస్తే మంచిది. ఇప్పుడు చదువు బాగుందనుకోండి, తర్వాత తర్వాత ఆ దాంట్లోనే అలా వెళ్తారనమాట. స్టార్టింగ్లోనే క్రమశిక్షణ అది లేకపోతే ఇంకా అదే అలవాటు అయిపోద్ది. అలా అనేసి నేనేమో ఒక 4th 5th class వరకు అయినా ప్రైవేట్లో వేద్దామని నా ఒపీనియన్ అనమాట. ఇంకా మొన్న ఒక వీడియో పెట్టాను, ఏదో కారం తిన్న వీడియో, గొడ్డు కారం తిన్న వీడియో పెడితే చాలామంది ప్రెగ్నెంట్ ఏమో చెక్ చేసుకోండి అనేసి అంటున్నారు. అదేం కాదండి, నాకు ఒంట్లో బాగాలేనప్పుడు ఎప్పుడైనా కూడా నేను అలా తింటుంటాను అనమాట. ఇంకా ప్రెగ్నెంట్ విషయానికి వస్తే నాకు ఇంకో పిల్లల్ని కనాలన్న ఉద్దేశం కూడా లేదు నాకు. నేను చాలామంది ఎవరు చెప్పినా నేను ఇదే చెప్తాను, ఎందుకంటే మా క్లాస్ ఒక్కటి చాలా అనుకుంటున్నాము. పిల్లల్ని కనడం పెద్ద ఇది కాదు, వాళ్ళు మన వల్ల ఈ భూమి మీద వస్తారు కాబట్టి వాళ్ళ బాధ్యత మనది. అలాని వాళ్ళకి ఏ లోటు లేకుండా ఏ కష్టం తెలియకుండా పెంచాలి అని కూడా కాదు. ఎందుకంటే వాళ్ళకి కష్టం తెలిస్తేనే వాళ్ళు బ్రతకడం నేర్చుకుంటారని నేను అనుకుంటున్నాను అనమాట. సో ఇంకో పిల్లని కానీ వాళ్ళని మనం చూసుకోలేక మనం ఇబ్బందులు పడుతూ ప్రస్తుతానికి లైఫ్ బాగానే ఉంది. నా మైండ్ సెట్ ఎలాంటిదంటే లైఫ్ ప్రశాంతంగా పోతుందా లేదా, ఇది సంపాదించాలి అది సంపాదించాలి, కష్టాలు పడుతూ అన్నీ కూడబెట్టేయాలి అలా కాదు. కానీ లైఫ్ మామూలుగా వెళ్తే చాలు. ప్రస్తుతానికి అయితే పెద్ద పెద్ద కొంపలు మునిగిపోయే ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. కానీ ఇప్పటి వరకు మాకు ఒక <laughs> ఐడెంటిఫై లేదనమాట. అంటే ఒక ఇల్లు కానీ లేకపోతే లాస్య కోసం ఏమైనా పొదుపు చేయడం కానీ అలాంటివి ఏమీ లేదు. లైఫ్ అయితే బాగానే ఉంది. సో నా మైండ్ సెట్ అలా ఆలోచిస్తుంది. బ్రతకడానికి ఏదైనా ఒక పని, జీవితాంతం దాని మీద ఆధారపడేలాగా ఏదైనా ఒక పని చూసుకోవాలి. దానికోసమే టిఫిన్ షాప్ అనమాట. తర్వాత లాస్యని మంచిగా చదివించాలి, ఒక్కదాన్నైనా సరే ఒక్కతే కాబట్టి మంచిగా చదివించాలి, మంచి పొజిషన్లో చూడాలని నా కోరిక. ఎందుకంటే నేను చదువుకోలేదు, మా ఆయన చదువుకోలేదు. మనము నాకు తెలిసినంత వరకు మనం ఏదైనా సాధించగలము అనేసి అంటే అది చదువు వల్ల సాధ్యం అవుతుంది. మనకు అదృష్టం ఎలాగలేదు, చదువుకోవాలని ఉన్నా మన పరిస్థితులు బాగోలేక చదువుకోలేదనమాట. అందువల్ల లాస్యని అయితే మంచి స్కూల్లో వేయించాలి అని అనుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదా, పిల్లల విషయానికి వస్తే లాస్య ఒక్క చాలండి. మాకు ఏంటంటే ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా మగపిల్లడైనా ఇద్దరు ఈక్వల్ అనమాట. మగపిల్లాడికి ఆ రేంజ్ ఉంది, ఆడపిల్లకి ఈ రేంజ్ ఉంది అని లేదు. నాకైతే అస్సలకే లేదు, ఇద్దరు ఒకటే. అది మనం పెంచే విధానం బట్టి, వాళ్ళు పెరిగే వాతావరణం బట్టి ఉంటుంది అదనమాట. సో అందుకే నాకు వీళ్ళు వాళ్ళని తేడా లేదు. మేమేమనుకుంటున్నామంటే మా ఆయనది నాది ఈ విషయంలో ఒకే ఒపీనియన్. మళ్ళీ మా ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి తెలియదు మా ఉద్దేశం ఇది అనేసి. మా లైఫ్ కనుక సెటిల్ అయ్యి బాగుంది, ఇంకొకరిని చూసుకోగలమని అనిపిస్తే మాత్రం వేరే వాళ్ళని తెచ్చి పెంచుకుందామని అని అయితే ఉంది మా ఇద్దరు మనసులో కూడా. ఇంకొకరిని కానీ కాదు కానీ ఇంకొకరిని తెచ్చి పెంచుకోవాలని అయితే ఉంది. అది ఎవరికి తెలియదు, మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి. నేను చెప్తుంటాను కానీ వాళ్ళు సిల్లీగా తీసుకుంటారు. ఏమో ఈ వీడియో మన వాళ్ళు ఎవరైనా చూస్తే చూడొచ్చేమో కానీ నా ఒపీనియన్ అయితే అదనమాట. ఇంకో పిల్ల కనాలి అని లేదు, కానీ లైఫ్ బాగుంటే సెట్ అయితే పెంచుకుంటాం, లేదు అంటే లాస్య చాలు మాకు. దాన్ని మంచిగా చదివించి మంచి పొజిషన్లో చూస్తే చాలు మాకు. ఇంకా చదువు విషయానికి వస్తే చెప్పాను కదా, లాస్యకి వాళ్ళ నాన్నేమో గవర్నమెంట్ స్కూల్ కూడా బాగానే ఉన్నాయి కదా, ఇక్కడ దాంట్లో జాయిన్ చేయిస్తే ఏమైంది, ఆ చదువు అక్కడ చెప్పేది చదువు ఇక్కడ చెప్పే చదివే అనేసి అంటున్నారు. ఎక్కడ చెప్పినా అదే చదువు. కానీ ఇక్కడ మాది ఏజెన్సీ అండి, ఇక్కడ మాట తీరు ఒకలా ఉంటుంది, పిల్లల ప్రవర్తన ఒకలా ఉంటుంది, పెరిగే మనుషులు మధ్య అదే మన చుట్టూరా ఉన్న మనుషుల మధ్య ప్రవర్తన ఒకలా ఉంటుంది. సో అందుకోసం అనేసి నేనైతే ఒక 4 సంవత్సరాల వరకైనా మంచి స్కూల్లో వేపిద్దాం అనుకుంటున్నాను. స్కూల్కి వెళ్ళే టైంలోనే నేర్చుకోగలరు. ఇప్పుడు అంటే ఇంట్లో, లేదు అంటే స్కూల్లోనే నేర్చుకోగలరు. మళ్ళీ ఆ వయసు పెరిగిపోయిన తర్వాత మనం ఎంత మార్చాలనుకున్నా వాళ్ళు మారరు అని నేను అనుకుంటున్నాను అనమాట. సో అందుకే నేనైతే ఆ స్కూల్లో వేద్దాం అనేసి, మా ఆయనమో ఇంకే స్కూల్ అయిపోయింది కావాల్సింది చదువు అని, అదే ఒప్పుకుంటాను. చాలా స్కూళ్ళు ఇప్పుడు బాగున్నాయి, కానీ మా దగ్గరలోనైతే ఇప్పుడు మా ఊర్లో స్కూల్ ఉంది కానీ చిన్న స్కూల్ అనమాట.
పిల్లలు కూడా ఎక్కువ మంది ఉండరు, మనం చెప్పుకునే దాన్ని బట్టి ఉంటుంది. లాస్ట్ వరకు వస్తే బెటర్, ఏదైనా చెప్తే బాగా అర్థం చేసుకుంటుంది కొన్ని విషయాలు. కొంచెం మొండి కూడా ఉంది వాళ్ళ నాన్నలాగా, పొగరు మొండి, అది కూడా మారుతుందిలేండి అదనమాట. అందుకే నేను వచ్చేసి ఆ స్కూల్లో వేద్దామని మా ఆయన వచ్చేసి అయితే దాని చదువు విషయం నాకు చెప్పకు నువ్వే చేసుకో అనేసి నా మీద పెట్టేశారనమాట. తనకి పోస్ట్ ఆఫీస్లో మనీ కడుతున్నారు మా ఆయన, పోస్ట్ ఆఫీస్ నేను కడతాను దాని చదువు సంగతి నువ్వు చూసుకో అనేసి ఆ బాధ్యత కూడా నా మీద పెట్టారనమాట. అండ్ ఇప్పుడు రెండు బాధ్యతలు నేనే చూసుకోవాలి, నాకేమి ఇబ్బంది లేదు అండ్ బాధపడట్లేదు దానివల్లేమి. ఎందుకంటే మీకు కొన్ని వీడియోస్లో చెప్పాను, భర్తనే తేవాలి భార్య కూర్చొని తినాలి అని ఏమీ లేదు, ఇద్దరూ కష్టపడాలి. చెప్పాను కదా ఇందాకే, ఆడమగ నా దృష్టిలో ఇద్దరు సమానమే. అందుకే మా ఆయన అయినా కూడా కొంచెం లేడీస్ గురించి ఏమైనా తక్కువగా మాట్లాడితే నాకు నచ్చదు. అంటే చూడండి, ఇంట్లో ఎన్ని పనులు చేసినా ఇంట్లో ఏం పని ఉంది, ఏం పని చేస్తుంటారు, ఇంకా ఇది లేదు అది లేదు అనేసి అంటుంటారు కదా, అలా అనమాట. నేను అస్సలకే ఒప్పుకోను అలా తక్కువగా చూస్తే. సో అందుకే అయితే నువ్వేం చదివించద్దులే, నేనే చూసుకుంటాను, నేను చదివించుకుంటాను. నేను ఒకవేళ యూట్యూబ్ లేకపోయినా సరే నేను ఏదో ఒక పని చేయాలని నాకు ఉంటుంది అనమాట. ఎందుకంటే మా ఆయన తేవాలి, నాకు తెచ్చిపెట్టాలి, నేను తిని కూర్చోవాలని లేదు. నేను చెప్పాలనుకున్నది అయితే నా ఆలోచన కరెక్టా మా ఆయన ఆలోచన కరెక్టా చెప్పండి. నేను ఆలోచించేది కొంచెం తన లైఫ్ అయినా బాగుంటుంది మంచిగా అనేసి. నేను చాలా చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు కామెంట్స్లో, కానీ చాలా వరకు పర్సనల్స్ ఉంటాయి, అవేమి నాకు చెప్పుకోవడం ఇష్టం లేదనమాట. నేను చాలామంది మీ ఇంట్లో అదే మీ అమ్మ వాళ్ళని ఎప్పుడు చూపించలేదు, అమ్మ నాన్న లేరా అని కూడా అడుగుతున్నారు. లేరండి నిజంగానే, మా అమ్మ మా నాన్న లేరు. మాకు మా తమ్ముడికి నాకు 4 years 5 years ఉన్నప్పుడు చనిపోయారు అనమాట మా నాన్న. మా అమ్మ ఉంది కానీ మా అమ్మతో నేను మాట్లాడ కొన్ని విషయాలు మా అమ్మకి నాకు పడలేదనమాట. అందుకే మా ఇంటికి వెళ్ళడం మానేశాను, మా అమ్మతో మాట్లాడడం మానేశాను. లేదు మా తమ్ముడు అప్పుడప్పుడు వస్తుంటాడు, అందుకే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఇంట్లో ఇక్కడే ఉండాల్సి వస్తుంది. ఇంకా అడుగుతున్నారు అక్క ఏం చదువుకున్నారు అని. నేను సిక్స్త్లో మానేశాను, మా అమ్మే మానిపించేసింది నా చదువు కూడా. మళ్ళీ అప్పటి నుండి చదువుకోలేదనమాట. ఒక కంపెనీకి అయితే తీసుకెళ్ళిపోయింది చదువు మానిపించేసి మా తమ్ముడిని నన్ను కూడా. కానీ మా తమ్ముడు అప్పుడే హాస్టల్లో ఉండడం బట్టి వాడు 10th వరకు హాస్టల్లోనే చదువుకున్నాడు. అక్కడ నుండి పంపించేవాళ్ళం అనమాట కంపెనీ నుండి. నేనైతే 6th అంటే ఆ టైంలో ఎన్ని 12 సంవత్సరాలు 11 సంవత్సరాలు ఉంటుందేమో ఆ వయసులో వెళ్ళాను నేను కంపెనీలోనైతే. నేను కంపెనీ అనేసి అంటే ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టారు, ఏం కంపెనీ అక్క అని. దారుల కంపెనీ అండి, స్పిన్నింగ్ మిల్స్ ఉంటాయి కదా అదనమాట గుంటూరులో. అప్పుడు అక్కడ ఒక 4 years చేశాను అనమాట. 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు చేసి నరకం చూసి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాం. అసలు ఇంకా అక్కడ ఉంటే ఏమైపోవాలమో మాకే తెలియదు.
అది మా అమ్మ చేసిన పని వల్ల. మొత్తానికి అయితే అక్కడ నుండి బయటపడైతే ఇంటికి వచ్చాము. ఆ తర్వాత కూడా నేను చాలా దగ్గర పని చేశాను. నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ అనమాట. అంటే అదే ఎవరి మీద ఆధారపడకుండా ఉండడం. ఇంకా లైఫ్ బాగుండుంటే ఇంకా బాగుండేమో. చిన్నప్పటి నుండి ప్రాబ్లమ్స్ అనమాట. మంచిగా చదువుకొని లైఫ్ బాగుండి ఉంటే ఇంకా ఏం ఏం అనుకుంటే అది చేసేదాన్నేమో. చెప్పాను కదా, మనం ఏం చేయాలనుకున్నా చదువు ఉంటే చేయగలం. చదువు ఏ ఊరు అని కూడా అడుగుతున్నారు. మాది ప్రస్తుతం ముందైతే విశాఖ జిల్లా ఉండేది, విశాఖపట్నం జిల్లా. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లా మార్చారనమాట. అల్లూరి సీతారామరాజు జిల్లా దగ్గర పాడేరు మండలం, పాడేరు మండలం పాడేరు నుండి 3 కిలోమీటర్స్ ఉంటుంది మా ఊరు వంతడపల్లి అని. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ రావాలనుకుంటున్నారా రండి. నాకు మంచి ఇష్టం అలా నన్ను కలవడానికి ఎవరు వచ్చినా నాకు చాలా ఇష్టం. సో ఫ్రెండ్స్ అదనమాట. ఇప్పుడు షాప్ కట్టడానికి చూసుకోవాలి. ఫస్ట్ మంత్ 8,500 వచ్చింది. ఆ డబ్బులు ఫస్ట్ యూట్యూబ్ డబ్బులు కదా అని నచ్చిన ఖర్చులు పెట్టేసామన్నమాట. ఆ తర్వాత కూడా 9,000 ఎంత వచ్చింది రెండో నెలలో. ఆ డబ్బులు ఇంకా రూపాయి కూడా తీయలేదనమాట. ఆ డబ్బులు అలా పెట్టేసి ఆ తర్వాత ఎంత తర్వాత మూడోసారి 15,000 వచ్చాయన్నమాట. ఆ డబ్బులు ఆ ముందు నెల డబ్బులు కలిపి అయితే నేను షాప్ కోసం అనేసి బెడ్ తెప్పించాను. ఆ షార్ట్ వీడియోలు పెట్టాను, లాంగ్ వీడియో పెడదాం అనుకున్నా కానీ కుదరలేదనమాట. 2 నెలల డబ్బులు కలిపి ఇటుకలు ఉంటాయి కదా షాప్ కోసం అనేసి ఇటుక బెడ్ తెప్పించాను. ఆ తర్వాత నెక్స్ట్ మంత్ 17K వచ్చింది, 17,000 వచ్చాయన్నమాట. ఆ డబ్బులు కలిపి ఆ డబ్బులతో ఇంకో నా ముందు డబ్బులు ఉంటే ఇంకో 3,000 కలిపి 20,000 పెట్టి ఫస్ట్ టైం ఇంత డబ్బు పెట్టి ఇలాంటి వస్తువు కొనడం. ఇప్పుడు మెయిన్ మన వీడియోస్ కోసం ఫోన్ ఎంత అవసరం కాబట్టి అందులో 3,000 కలిపి అయితే ఫోన్ కొనుక్కున్నాను. మూడు పేమెంట్ల నాలుగు పేమెంట్లు వచ్చాయి ప్రస్తుతానికి. సో 4 పేమెంట్లు కూడా పనికొచ్చే పనే చేశాను నేను. ఫస్ట్ మంత్దే కొంచెం చిల్లర ఖర్చులు చేస్తాం, ఎంతో కొంత ఫస్ట్ పేమెంట్ గుర్తుగా ఉంచుకుందాం అనుకున్నాను. కానీ మా ఆయన డబ్బులు అంటే వేస్ట్ చేయడు, ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, అన్ని మంచి పనులే చేస్తాడు. కానీ డబ్బులు నిలుపుకోవడం తెలియదు అనమాట. సో ఆ డబ్బులు అలా అయిపోయింది. 4 నెలల డబ్బులు 4 అదే మంచి పనుల కోసమే ఉపయోగించాను అనమాట. దేవుడి దయ వల్ల మీ దయ వల్ల ఈ నెల కానీ మనీ వచ్చిందంటే లాస్ట్కి నెక్స్ట్ మంత్ ఎలాగైనా స్కూల్ జాయిన్ చేయాలి. ఈ నెల జాయిన్ చేస్తే తర్వాత నుండి ఫీజులకి ఏదో విధంగా నేను దాచిపెట్టుకొని దానికి కట్టగలను. సో ఫస్ట్ జాయిన్ చేయడానికి చూసుకోవాలన్నమాట. ఏమో ఎలా ఉంటుందో, ఈ మంత్ డబ్బులు వస్తాయో రావో కూడా తెలియదు. ఎందుకంటే ఈ మంత్ లాస్ట్ మంత్ అసలు వీడియోస్ ఏం పెట్టలేదన్నమాట. ఫోన్ బాగోలేక అలా డల్ అయిపోయింది. ఒకేసారి హైప్ వచ్చింది వీడియోలు అయితే. అందుకే మనం ఏదైనా పని చేస్తే దాని నుండి వచ్చే మనీ ఎంతో కొంత సేవ్ చేసుకుంటే మంచిది. వస్తున్నాయి కదా అనేసి వేస్ట్ చేసామనుకోండి ఇలానే ఉంటుంది. నేనేం వేస్ట్ చేయలేదు కానీ చెప్తున్నాను. అంటే లాస్ట్ మంత్ ఎంత వ్యూస్ బాగా వచ్చింది, సబ్స్క్రైబర్స్ 1 మంత్లో 40,000 సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. డబ్బులు కూడా పర్లేదు, 17,000 అంటే నాకు తెలిసి నాకు చాలా ఎక్కువే డబ్బులు.
అలా వచ్చిందనమాట. షార్ట్స్ వీడియోస్ బాగా వెళ్ళాయి, లాంగ్ వీడియోస్ కూడా కొంచెం పర్లేదు మన ఛానల్స్కి, మన చిన్న ఛానల్స్కి ఆ మాత్రం పర్లేదు అనమాట. సో అలా ఊహించుకుంటూ ఉన్నాను ఇలానే వస్తుంటుంది ఇంకా హైప్ వస్తుందని. కానీ అలా ఫోను బ్లర్ అయిపోయి కొంచెం కెమెరా పోయిందనమాట. అందువల్ల అలా వ్యూస్ డౌన్ అయింది, అలా డౌన్ అయిందనమాట. ఇప్పుడు ఇంకా డౌన్ ఫాల్లోనే వెళ్తుంది వ్యూస్ అయితే. అందుకే ఈ మంత్ డబ్బులు వస్తాయో లేదో గ్యారంటీ లేదు. దేవుడి దయ వల్ల రావాలని బ్లెస్ చేయండి. మీరు చూస్తేనే నాకు వస్తుంది, నేను <laughs> జాయిన్ చేయడానికి అనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. లాస్ట్ నెక్స్ట్ ఇప్పుడు మా తమ్ముడు ఉన్నాడు, వాడు ఒక్కడే ఉంటున్నాడు అనమాట మా ఇంట్లో. అంటే ఉందిలేండి మామ, కానీ తనతో సంబంధం లేదు. వాడు ఇల్లు కట్టుకుంటున్నాడు చాలా కష్టపడి. వాడు చదువుకున్నాడు, కానీ చదువుకున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కటి జాబ్స్ వచ్చేయాలని ఏం లేదు. ఐటీఐ చేశాడనమాట, కానీ ఖాళీగా ఉంటున్నాడు. ఏమైనా చిన్న చిన్న ఊర్లో ఏమైనా పనులు ఉంటే వాటికి వెళ్తుంటాడు. ఆ దాచుకున్న డబ్బులతోనే ఇల్లు కట్టుకుందామని ఆ ప్లాన్ అనమాట. ఒక 4-5 అడుగుల వరకు గోడ వచ్చింది వాడిల్లు, మా ఇల్లు. మా ఆయనలో మేస్త్రి కాబట్టి మేము హెల్ప్ చేస్తున్నాం. ఇల్లు కట్టేటప్పుడల్లా మేము వెళ్ళి పని చేస్తున్నాం అనమాట. కొంచెమైనా డబ్బులు సేవ్ చేద్దామని. వాడు చేసిన డబ్బులతో మెటీరియల్ ఏమో తెప్పించుకుంటాడు, మేము హెల్ప్ అదే సాయం చేస్తున్నాం. మేము ఏమైనా మనీ సాయం చేయడానికి మా దగ్గర కూడా లేవు కాబట్టి సో వాడి బాధ్యత కూడా ఎంతో కొంత మా మీద ఉంది. ఇంకా లక్కీగా మా ఆయన మంచోడు కాబట్టి నేను ఇలా ఉండగలుగుతున్నాను హ్యాపీగా వాడి విషయంలో. కానీ అంటే భయం లేకుండా, ఏదో వాడికి ఏమైనా ప్రాబ్లం వస్తే చూడనిస్తారో లేదో, వెళ్ళనిస్తారో లేదో అన్న భయం లేకుండా ఉండగలుగుతున్నాను అనమాట. ఆ విషయంలో అయితే నేను చాలా లక్కీ. మెయిన్ ఇప్పుడు మా ఆయనకి నాకు చిన్న డిస్టర్బెన్స్ ఏంటంటే లాస్ట్ ఇయర్ చదువు ఇంకా దగ్గరకు వస్తుంది, చెప్తే ఏమంటాడో తెలీదు. నేను చెప్తూనే ఉన్నాను, నేనైతే జాయిన్ చేస్తాను, నువ్వేం చెయ్యొద్దు అనేసి. కానీ ఏమో దగ్గరికి వచ్చేంత దానికి సంబంధించి కానీ ఏమైనా చిన్న ప్రాబ్లం వచ్చినా ఫీజుకో, యూనిఫామ్కో, బట్టలకో, షూస్ అలాంటివి ఏమైనా చిన్న చిన్న ఖర్చులు పెట్టుకున్నా కూడా నువ్వే కదా జాయిన్ చేస్తావు, నువ్వే చూసుకో అని అంటాడేమో అని నాకు డౌట్ వస్తుంది అనమాట. ఈ ఇయర్ లోపు, ఈ మళ్ళీ వింటర్ వచ్చే లోపు మా టిఫిన్ షాప్ పూర్తి చేద్దామని అనుకున్నాము. కానీ ఏమో ఎలా ఉంటుందో తెలీదు. వర్షాలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి, కానీ అది మాత్రం ఇంకా మేము స్టార్ట్ కూడా చేయలేదు. లాస్ట్ స్కూల్ జాయిన్ చేసేస్తే ఒక పని అయిపోద్ది అనమాట, ఒక్క భయం తగ్గుతుంది. తర్వాత నుండి ఎలాగో సంవత్సరానికి ఒకసారి ఫీజు కాబట్టి అలా డబ్బులు కొంచెం సేవ్ చేసి అయితే దానికి ఏదో ఒకలాగా నేను చేయగలను, కొంచెం నమ్మకం ఉంది నా మీద నాకు. ఫస్ట్ దాన్ని స్కూల్ జాయిన్ చేస్తే ఇంకా షాప్ అని చూడాలన్నమాట. మా ఆయన అయితే ఇంట్లో చూసుకోవడానికే సరిపోతుందండి, ఇంకా అతని నన్ను నేను అడగడానికి కూడా ఇది లేదు. ఎందుకంటే ఇప్పుడు ఏం బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయనుకోండి, చెడు అలవాట్లు, దానికి ఖర్చు పెట్టి దానికి వేస్ట్ చేస్తే మనం గొడవ పడి అలా ఉండొద్దు ఇలా ఉండు అని చెప్పడానికి, అతను చేసేదాన్ని మంచి పనులే కాబట్టి మనం ఇప్పుడు చెప్పడానికి కూడా ఏం లేదు. అందుకే నేను కూడా అర్థం చేసుకొని నేను ఎలాగో కష్టపడగలను, నేను బాగానే ఉన్నాను కదా, చేయగలను కదా, ఏదో ఉడతా ఏమంటారు ఉడత సాయం ఏదో అంటారు కదా, అదనమాట నా వంతు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే ఇంకా చాలా ఎక్కువ మాట్లాడేసాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్స్ ఏంటి, నాలాగ ఎవరైనా ఆలోచిస్తున్నారా అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు, లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోద్దు. మీరు లైక్ చేస్తేనే మీలాంటి వాళ్ళకి ఇంకొంతమందికి వీడియో వెళ్తుంది, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. చాలా ఎక్కువ మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు కదా, అసలు ఏంటో చదువు లేదు, జ్ఞానం ఉంది ఏదో కొంత. ఆ జ్ఞానం ఉన్న ఈ రోజుల్లో ఏం పనికి వస్తుందండి, అంతే. ఓకేనండి, బాయ్ అందరికీ. ఇంకా మీతో మాట్లాడేసాను కానీ ఇది మాత్రం పూర్తి చేయలేదు. చీర కట్టుకున్నాకైతే మంచి వీడియో చేసి పెడతాను, అది కూడా చూడండి. బాయ్ అందరికీ.